సో అస్తమిస్తున్న సూర్యుడు. సో మీరు చూసారు కదా, సో చాలా బ్యూటిఫుల్గా మనకి కనిపిస్తున్నాడు సన్సెట్. సో టోటల్ కనిపించే ట్రీస్ అన్నీ కూడా తాటి చెట్లు. సో తాటి చెట్లు సో తాటి చెట్ల పైన మనకి సూర్యుడు ఉన్నట్టుగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఆ సూర్యుడు కంప్లీట్గా కిందకి వెళ్ళే వరకు అయితే మనం చూద్దాం. సో చాలా క్విక్గా వెళ్ళిపోతాడు ఈ విధంగా అస్తమించేటప్పుడు, లైక్ క్విక్గా వెళ్ళిపోయినట్టు మనకు కనిపిస్తుంది చూడండి. సో చూసారు కదా, అక్కడ తాటి చెట్ల పైన ఎగ్జాక్ట్గా సూర్యుడు ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ కొద్ది కొద్దిగా లోపలికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది చూడండి. It's a great view. So మీకు ఎంతమందికి వ్యూ నచ్చిందో తప్పనిసరిగా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. I hope you also like this view. So మీకు కనిపిస్తున్నాయో లేదో, సో ఆ సూర్యుడి అక్కడే పక్షులు కూడా తిరుగుతూ ఉన్నాయి. సో కెమెరా లెన్స్ అంతా బాగా ఫోకస్ చేస్తుందో లేదో చూడండి. సో చూసారా, ఇంతకుముందు తాటి చెట్ల పైన ఉన్నట్టు అనిపించింది మనకి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ తాటి చెట్ల లోపలికి వెళ్తూ ఉన్నట్టు అనిపిస్తుంది చూడండి. సో మీరు చాలాసార్లు సముద్రం నుంచి ఉదయించేటువంటి సూర్యుని చూసుంటారు. సో I think చాలా తక్కువ మంది మాత్రమే ఈ విధంగా సూర్యుడు తాటి చెట్ల నుంచి లోపలికి అస్తమిస్తున్నట్టుగా చూసేటువంటి చూసినటువంటి వాళ్ళు ఉంటారు నాకు తెలిసి. సో ఎందుకంటే ఈ వ్యూ అన్ని ప్లేసెస్లో ఉండదు, చాలా రేర్ అని చెప్పొచ్చు. యా చూసారా, సో ఆల్మోస్ట్ తాటి చెట్ల లోపలికి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది మనకి.
సో కంప్లీట్గా మనకి ఫస్ట్ వ్యూ ఏదైతే మీకు చూపించానో, సో నేనంటే నేను వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్లీ ఒక three minutes forty five seconds అనొచ్చు. సో అంటే ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్లీ ఒక ఫోర్ మినిట్స్ లోపే మనకి ఆ విధంగా సూర్యుడు చాలా క్విక్గా లో వెళ్ళిపోయినట్టు అనిపించింది చూసారా. సో ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది, కొద్దిగా మాత్రమే మనకు కనిపిస్తుంది చూడండి, గమనించండి. సో ఇంకొక ఫ్యూ సెకండ్స్లోనే కంప్లీట్గా మనకి ఆ తాటి చెట్ల లోపలికి సూర్యుడు వెళ్ళిపోవడం చూస్తాం మనం. అండ్ మీకు మీలో చాలామందికి తెలుసో లేదో తెలియదు కానీ సూర్యుడు ఉదయించడం, సూర్యుడు అస్తమించడం అనేటువంటిది మనం ఎక్కువ మంది చెప్తూ ఉన్నారు కాబట్టి మనం ఆ విధంగా అనుకుంటాం. కానీ సో మోస్ట్ ఆఫ్ you తెలిసే ఉంటుంది, సూర్యుడు అస్తమించడం లేకుంటే సూర్యుడు ఉదయించడం అనేటువంటిది లేదు. సూర్యుడు యాక్చువల్గా ఒకే ప్లేస్లో ఉంటారు. సూర్యుని చుట్టే మన భూమి లాంటి గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ఓకే, యా చూసారా. సో ఇప్పుడు కంప్లీట్గా మనకి ఆ తాటి చెట్ల లోపలికి సూర్యుడు వెళ్ళిపోయినట్టు ఉంది. సో అండ్ చాలా వరకు డార్క్నెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో సూర్యుడు ఆ వెలుగు అనేది తక్కువ పడుతుంది కాబట్టి thank you. So ఇలాంటి మరిన్ని మరిన్ని వీడియోల కోసం తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.